Hello guys, welcome back to our channel Pooja Gantyala YouTube channel. అరే వేడి వేడి అన్నంలో ఇలా చికెన్ వేసి చూపిస్తుంది ఏంటి అనుకుంటున్నారా? అది చికెన్ కాదండి, ఎగ్ పికిల్ చేశాను. సో ఎగ్ పికిల్ ఎంత బాగుంటుందో తెలుసా వేడి వేడి అన్నంలో. సో ఎలా చేయాలో కూడా చూపిస్తాను, ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చూస్తే నోరిపోతుంది. ప్రాసెస్లోకి వచ్చేయండి. ఫస్ట్ అయితే కడాయి పెట్టేసుకొని 3-4 స్పూన్స్ వరకు ధనియాలు అయితే యాడ్ చేసుకోవాలి. అండ్ ఒక 4 ఇలాచీ కూడా యాడ్ చేసుకోవాలి. లవంగాలు కూడా తీసేసుకొని కొంచెం చిన్న దాల్చిన చెక్క కూడా తీసేసుకొని ఒక 2-3 స్పూన్ల వరకు ఆవాలు, 2-3 స్పూన్ల వరకు జీలకర్ర అండ్ 2-3 ఎండుమిర్చి కూడా వేసుకొని మంచిగా వాసన వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలా కొంచెం వేగిన తర్వాత తీసేసుకొని ఇలా ఫైన్ పౌడర్లా చేసుకోవాలి. చల్లబడిపోయిన తర్వాత ఇలా ఫైన్ పౌడర్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. సో నెక్స్ట్ దీంట్లోకి మంచిగా స్మెల్ రావడానికి, టేస్ట్ రావడానికి అప్పటికప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే చాలా బాగుంటుంది కాబట్టి సో అప్పటికప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ని చేసుకుంటున్నాను. సో కొంచెం అల్లం ముక్కలు, కొంచెం ఎల్లిపాయ ముక్కలు తీసేసుకొని ఇలా దంచుకొని పక్కన పెట్టేసుకోండి. సో నెక్స్ట్ అయితే ఒక గిన్నె తీసేసుకొని దాంట్లోకి ఒక 6 ఎగ్స్ వరకు ఇలా కొట్టి తీసేసుకోండి. నేనైతే ఒక 6 తీసుకున్నాను. అలా అన్ని ఎగ్స్ని కొట్టి తీసేసుకొని దాంట్లోకి ఒక హాఫ్ స్పూన్ వరకు సాల్ట్ అండ్ కొంచెం పెప్పర్ పౌడర్ అంటే మిరియాల పౌడర్ని కొంచెం ఒక హాఫ్ స్పూన్ వరకు యాడ్ చేసుకొని బాగా బీట్ చేసుకోవాలి. మంచిగా బీట్ చేసుకున్న తర్వాత మరొకసారి మరొక కడాయి పెట్టేసుకొని దాంట్లో ఒక 1 గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకొని ఒక స్టాండ్ కూడా పెట్టేసుకొని దాని మీద ఈ గిన్నెను పెట్టేసి మూత పెట్టేయాలి. ఎగ్జాక్ట్గా 10 or 15 minutes తర్వాత ఇలా మంచిగా ఉడికిపోతుంది. ఉడికిపోయిందా లేదా అని ఒక 10 or 15 minutes తర్వాత చెక్ చేసుకోండి. ఇలా చాకు పెట్టి చూస్తే పచ్చిదనం లేకపోతే స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కకు తీసేసుకుంటే సరిపోతుంది. సో ఇలా పక్కకు తీసుకున్న తర్వాత మొత్తం చల్లబడిపోవాలి. చల్లబడిపోయిన తర్వాత ఇంకో ప్లేట్ తీసుకొని దాంట్లోకి టర్న్ చేసుకొని తీసుకోవాలి. సో ఇలా మనకైతే కేక్ లాగా అయితే రెడీ అయిపోతుంది అనమాట ఎగ్. సో తర్వాత ఇలా తీసుకున్న తర్వాత దీన్ని మొత్తం అలా పీసెస్గా కట్ చేసుకోవాలి. మనకు నచ్చిన షేప్స్లో నచ్చిన పీసెస్ లాగా కట్ చేసుకుంటే సరిపోతుంది. సో నేనైతే ఇలా అన్ని స్క్వేర్ షేప్లో కట్ చేసుకున్నాను పీసెస్ అన్ని. సో ఇలా కూడా ఒక పీస్ తిన్నాను నేను, చాలా బాగుంది. ఉప్పు ఉప్పుగా మంచిగా మిరియాల పౌడర్ వేసాం కాబట్టి చాలా బాగుంది అనమాట. ఇలా తర్వాత ఇలా పీసెస్ అన్ని కట్ చేసుకుని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టేసిన తర్వాత మరొక కడాయిలో ఒక పావు కేజీ వరకు ఆయిల్ వేసుకొని దాంట్లో ఈ ముక్కలన్నీ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. సో ఆయిల్లో వేసిన ఒక 1 or 2 minutes తర్వాత ఇలా మంచిగా ఉబ్బుతాయి అనమాట. మంచిగా రెడ్ అండ్ బ్రౌన్ కలర్ వచ్చేసిన తర్వాత తీసి ఒక ప్లేట్లో యాడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఆయిల్ కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు మనం చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేగించుకున్న తర్వాత మనం చేసుకున్న మసాలా పౌడర్ని కూడా అందులో యాడ్ చేసుకోవాలి. అండ్ మీకు తగినంత ఉప్పు అండ్ తగినంత కారం కూడా యాడ్ చేసుకోవాలి. నేనైతే 3 స్పూన్స్ వరకు కారం యాడ్ చేస్తున్నాను. అండ్ కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసుకొని ఒక 2-3 ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. మొత్తం సిమ్లో పెట్టుకొని చేసుకోవాలి, మసాలా అయితే మాడనివ్వకూడదు అనమాట. సో ఇలా మొత్తం ఫ్రై అయిపోయిన తర్వాత మనం చేసుకున్న ఎగ్ ముక్కలు అయితే దాంట్లో యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. కొంచెం చల్లబడిపోయిన తర్వాత చిటికెడు అంటే చిటికెడు కొంచెం మెంతి పౌడర్ యాడ్ చేసుకొని ఒక 3 స్పూన్ల వరకు నిమ్మరసం కూడా యాడ్ చేసుకోవాలి చల్లబడిపోయిన తర్వాత. సో ఈ ఎగ్ పికిల్ని అయితే మనం ఒక 1 వీక్ వరకు స్టోర్ చేసుకోవచ్చు, అస్సలేం పాడవదనమాట, బాగుంటుంది. ఎందుకంటే మనం వాటర్ వేయకుండా చేసాం కాబట్టి అస్సలు పాడవదనమాట. ఖచ్చితంగా 1 వీక్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. అలా వేడివేడి అన్నంలో వేసుకుంటే మాత్రం అచ్చం చికెన్ లాగే అనిపిస్తుంది. నాకైతే టేస్ట్ పర్ఫెక్ట్గా వచ్చింది, ఉప్పు కారం అన్నీ ఎగ్జాక్ట్గా సరిపోయాయి అనమాట. సో ఒకసారి మీరు కూడా ట్రై చేసి మీ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. వీడియో చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు, కామెంట్ కూడా చేసేయండి.